సో సార్, ఆర్థరైటిస్ ప్రాబ్లం మనం చూసుకున్నట్లయితే గతంతో కంపేర్ చేసుకుంటే ఇప్పుడు చాలా ఎక్కువగా పెరుగుతూ వస్తుంది.
యూజువల్ ఆర్థరైటిస్ అనేది టూ టైప్స్ మేడం. ఒక మనిషికి మోకాలు అరగడం అనేది 45 ఇయర్స్ నుంచి మొదలవుతుంది. లేడీస్లో కొంచెం అర్లీగా స్టార్ట్ అవుతుంది.
మోకాల అరుగుదలకి స్టేజెస్ వైజ్గా ఇప్పుడు ట్రీట్మెంట్ ఆప్షన్స్ అనేది ఉంటుందా?
ఈ మోకాలు అరగడం అనేది ఈజీలీ డయాగ్నోసిబుల్ కండిషన్. దీన్ని ఎక్స్రే తీసినాం అనుకోండి, దానిలో ఫోర్ స్టేజెస్ ఉంటాయి.
అయితే పోయిందో కార్టిలేజ్, దాన్ని రిజనరేట్ చేయడానికి పిఆర్పి యూజ్ అవుతుందంటారు?
నో, పిఆర్పిలో ఓన్లీ గ్రోత్ ఫ్యాక్టర్స్ ఉంటాయి.
ఆస్టియో ఆర్థరైటిస్ అంటే డీజనరేటివ్ ఆఫ్ ఆర్థరైటిస్. మన శరీరంలో ఎముకలు బలహీన పడిపోయి, వయసు పెరుగుతున్న కొద్దీ మన శరీరంలో ఎముకలు బలహీన పడిపోయి, అలాగే ఎముకల లోపల ఉన్నటువంటి గుజ్జు కూడా అరిగిపోయే సమస్య మనం చూస్తూ ఉంటాం. అయితే ఈ సమస్యకు చాలామంది సర్జరీకి వెళ్ళటానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎందుకంటే సర్జరీ జరిగిన తర్వాత మనం అంత క్విక్గా మళ్ళీ లేచి నడవగలుగుతామో లేదో, మళ్ళీ ఇన్ఫెక్షన్స్ లాంటి సమస్యలు ఎదురవుతాయేమోనని భయపడుతూ ఉంటారు. బట్ మరి దీనికి ఏంటి పరిష్కారము అని అంటే, డెఫినెట్గా దీనికి పరిష్కారం మనకు అందుబాటులోకి వచ్చేసిందండి. అదే అత్యాధునికంగా అందుబాటులోకి వచ్చినటువంటి శస్త్రచికిత్స, robotic assisted knee replacement surgery. Yes, so దీనివల్ల మరి పేషెంట్స్కి ఎటువంటి ఉపయోగాలు ఉంటాయి, ఎంత తొందరగా రికవరీ టైం అనేది ఉంటుంది, ఈ విషయాలన్నీ అడిగి తెలుసుకోవడానికి సో ఇక్కడ మనకి డాక్టర్ జహంగీర్ బాషా గారు, He's ortho and robotic assisted knee replacement surgeon అనమాట. సో ఈ సర్జన్గా ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నటువంటి డాక్టర్. సో డాక్టర్ గారిని అడిగి మరిన్ని విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లోపలికి వెళ్దాం పదండి. Hello sir.
Hello madam, fine, thank you.
రోబోటిక్ assisted knee replacement సర్జన్గా మీకు పేరుందని తెలిసి మేము వచ్చాము. సో సార్, ఆర్థరైటిస్ ప్రాబ్లం మనం చూసుకున్నట్లయితే, సో గతంతో కంపేర్ చేసుకుంటే ఇప్పుడు చాలా ఎక్కువగా పెరుగుతూ వస్తుంది. సో మాక్సిమం 45 ఇయర్స్ అబోవ్ అయ్యేసరికల్లా ఆర్థరైటిస్ సమస్య వచ్చేస్తుంది. సో ఏంటి అసలు మెయిన్ కాజెస్ ఆఫ్ ఆర్థరైటిస్ అంటే?
యూజువల్ ఆర్థరైటిస్ అనేది టూ టైప్స్ మేడం. ఒకటి వచ్చేసి మోకాళ్ళల్లో కీళ్ళవాతం టైప్ ఆఫ్ ఆర్థరైటిస్ ఒకటి. సాధారణంగా మనం డైలీ మన ఓపీలో చేసే కేసెస్ వచ్చేసి అరిగిపోవడం అంటాం, దాన్ని డీజనరేటివ్ ఆర్థరైటిస్ అంటాం. ఈ డీజనరేటివ్ ఆర్థరైటిస్ ఇప్పుడు ఎందుకు పెరుగుతుంది అంటే మల్టిపుల్ రీజన్స్ ఉన్నాయి. ఒకటి life style, eating type of food, దాని తర్వాత stress, diabetes, so comorbid conditions, hypertension, మందులు వాడడము, స్టిరాయిడ్స్, సో పలు రకాలు. సో దీంట్లో కామన్గా జెంట్స్లో ఇది తక్కువ, లేడీస్లో ఎక్కువ.
లేడీస్లో యూజువలీ ఏమవుతుందంటే జనరల్గా ఫిజియలాజికల్గా నార్మల్గా ఒక మనిషికి మోకాలు అరగడం అనేది 45 ఇయర్స్ నుంచి మొదలవుతుంది. లేడీస్లో కొంచెం అర్లీగా స్టార్ట్ అవుతుంది. వాళ్ళకి మెనోపాజ్ వచ్చే టైంకు ఈస్ట్రోజన్ తగ్గిపోయి ఈ ఎముక సాంద్రత తగ్గిపోయి అరగడం అనేది ఇంకా ఎక్కువ ఉంటుంది. జెంట్స్ కన్నా లేడీస్ కొంచెం ఎక్కువ ఉంటుంది అన్నమాట. సో ఇంకోటి ఏంటంటే భారతదేశంలో మోకాలు ఎక్కువ అరుగుతాయి. Because మనం స్క్వాటింగ్ చేస్తాం ఎక్కువ. స్క్వాటింగ్ చేయడం వల్ల క్రాస్ లెగ్ కూర్చోండా పూజలు చేస్తాము కూర్చొని. హిందూస్ యూజువల్లీ పూజలు చేయడము, స్క్వాట్ చేయడము. ఈ స్క్వాటింగ్ వచ్చేసి మనం బాత్రూమ్ పోయే స్టైల్ కానీ అవన్నీ పాతకాలంలో ఎక్కువ. అదే ఫారిన్లో చూస్తే మక్కులు ఎక్కువ అరుగుతాయి. ఎందుకంటే వాళ్ళు స్క్వాట్ చేయరు, ఎక్కువ కూర్చోవడం నిలబడడం చేస్తారు వాళ్ళు. సో ఈ two different styles of work, sitting ఇవన్నీ కూడా ఆల్టర్ అవుతాయి. సో దానివల్ల ఈ ఎక్కువ మోకాలు ఎరుగుతాయి, ప్రెషర్ ఎక్కువ పడి అరగడం ఎక్కువ ఉంటుంది మన వాళ్ళకు. అప్పట్లో ఏమంటే ప్రజలు కష్టపడేవాళ్ళు, క్వాడ్రిసెప్ స్ట్రెంథనింగ్ ఎక్కువ ఉండేది వాళ్ళ ప్రతి వర్క్లో. పొలాల్లో పనిచేయడం కానీ, మెట్లు ఎక్కడం దిగడం కానీ, బరువు మోసేయడం కానీ. సో వీళ్ళలో ఏమవుతుందంటే క్వాడ్రిసెప్ స్ట్రెంథనింగ్ బాగుంటుంది. సో అప్పట్లో వాళ్ళకు మోకాలు బాగుండేటి. ఇప్పుడు ఏమంటే సిట్టింగ్ ఎక్కువ కూర్చోవడమే. Sitting is new
so obesity వచ్చి ప్రెషర్ అంతా పడుతుంది.
sitting is new smoking అంటాం ఇప్పుడు. సో స్మోకింగ్ చేయడమా కూర్చోవడమా? సో కూర్చోవడం వల్లనే ఎక్కువ damage. So there are multiple reasons అనమాట. సెక్స్ వస్తే లేడీస్లో ఎక్కువ, జెంట్స్లో కొంచెం లేట్గా వస్తుంది.
సో ఇప్పుడు మోకాళ్ళ అరుగుదల స్టార్ట్ అయింది. సో ఈ మోకాళ్ళ అరుగుదలకి స్టేజెస్ వైజ్గా ఇప్పుడు ట్రీట్మెంట్ ఆప్షన్స్ అనేది ఉంటుందా, లేకపోతే ప్రతి ఒక్కరికి సర్జరీ అనేది అవసరం పడుతుందా?
లేదు లేదు మేడం, యాక్చువల్గా ఈ మోకాలు అరగడం అనేది ఈజీలీ డయాగ్నోసిబుల్ కండిషన్. పేషెంట్ మీద నొప్పితో వస్తూనే ఫస్ట్ ఏజ్ కన్సిడర్ చేస్తాం. అబోవ్ 50 ఆ రేంజ్లో అయితే మనకు వాళ్ళకు మోకాలు అరగడం అనేది ఒక సాధారణ కండిషన్ కాబట్టి దాన్ని అసెస్ చేసుకుంటాము. దానికంటే తక్కువ ఉండే వాళ్ళకు వేరే కండిషన్స్ ఉంటాయి. ఓసిడి అంటే ఆస్టియోకాండ్రల్ డిఫెక్ట్, లోపల సైనోవియం ఉంటుంది అనమాట. రోజున మన మోకాలు గుజ్జు వదులుతుంది కదా, అది సైనోవియం అంటాం. సైనోవియల్ ఫ్లూయిడ్ వస్తుంది దాని నుంచి, దానివల్ల ప్రాబ్లం ఉండడము. లిగమెంట్స్ ఉంటాయన్నమాట, ఈ విధంగా లిగమెంట్స్ ఉంటాయి. సో ఈ లిగమెంట్స్ ఏమైనా డ్యామేజ్ అయినాయా, లేదా మెనిస్కస్ ఉంటుంది అదేమైనా డ్యామేజ్ అయిందా, లేకపోతే అరగడం పూర్తి కాకుండా ఒక ఏరియా దాన్ని ఆస్టియోకాండ్రల్ డిఫెక్ట్ ఉంది, అది లెస్ దెన్ 45 ఇయర్స్ వాళ్ళకు. ఈ 40 ఇయర్స్ లోపల వాళ్ళకు మెనిస్కల్ ఇంజురీ ఉండొచ్చు, లేదా లిగమెంట్ ఇంజురీ ఉండొచ్చు, లేదా ఒక చిన్న ఏరియాలోనే ఈ కార్టిలేజ్ డ్యామేజ్ అయిపోవడం వల్ల ఆ ఏరియా వల్ల నొప్పి వస్తూ ఉంది, దాన్ని ఆస్టియోకాండ్రల్ డిఫెక్ట్ అంటాం. అట్లా కాకుండా కొందరు కీళ్ళవాతం అయి ఉండొచ్చు, దాంట్లో సైనోవియల్ పొరంతా వాపు వచ్చేస్తుంది అనమాట, ఇన్ఫెక్షను, ఇట్లాంటి లెస్ దెన్ 40 ఇయర్స్ వాళ్ళకు మనం ఆలోచించాలి. మోర్ దెన్ 45 ఇయర్స్ 40 ఇయర్స్ వాళ్ళకి ఏమిరా అంటే ఇట్లా అరిగిపోవచ్చు, ఇట్లా. ఎందుకంటే కార్టిలేజ్కు స్పర్శ ఉండదు, రక్త ప్రసరణ ఉండదు. సో దానికి నొప్పి అనేది, వైబ్రేషన్ ఏమీ తెలియదు. మనం కాళ్ళకు షూ వేసుకుని నడిచినట్టే మనం నడిచే కొద్ది నడిచి ఎప్పుడైతే ఈ షూ అరిగిపోతా వచ్చి చివరిగా రంధ్రం పడితే మన కాలు కిందకి వెళ్తే అప్పుడు స్పర్శ తెలుస్తుంది. అదేవిధంగా ఈ కార్టిలేజ్ ఎప్పుడు పోతుందో ఎముకకు స్పర్శ ఉంటుంది. సో ఈ కార్టిలేజ్ అనేది 45 ఇయర్స్ తర్వాత నుంచి 45 ఇయర్స్ బిఫోర్ ఎట్టుందిరా అంటే ఎంత లాస్ ఉంటుందో అంత గెయిన్ ఉంటుంది ఎవ్రీడే. ఇప్పుడు 45 ఇయర్స్ తర్వాత ఏమవుతుంది? లాస్ ఎక్కువ ఉంటుంది, గెయిన్ తక్కువ ఉంటుంది.
తక్కువ ఉంటుంది.
అప్పుడు అరగడం మొదలు, దాని కాల్ డీజనరేషన్. ఈ డీజనరేషన్ వల్ల పూర్తిగా కార్టిలేజ్ వెళ్ళిపోయి ఎముక బయటపడి ఎముక రాపిడి ఎప్పుడు జరుగుతుందో అప్పుడు నొప్పి వస్తుంది. దీన్ని ఎక్స్రే తీసినామనుకోండి, దాంట్లో 4 స్టేజెస్ ఉంటాయి. కెలగ్రిన్ లారెన్స్. ఫస్ట్ స్టేజ్ మనము ఇంజెక్షన్స్తో బాగా చేసుకోవచ్చు. PRP, bone marrow, ozone, తర్వాత ఇల్రా అంటుంది, ఇంటర్లుకిన్ రిసెప్టర్ యాంటగోనిస్ట్.
అంటే ఏదైతే పోయిందో కార్టిలేజ్ దాన్ని రిజనరేట్ చేయడానికి పిఆర్పి యూజ్ అవుతుందంటారా?
నో నో, ఇది చాలా మంది చేస్తున్న పెద్ద తప్పేంద్రా అంటే, ఎస్పెషల్లీ హైదరాబాద్ ఈ పక్క నేను పిఆర్పి వేశాను, కార్టిలేజ్ పెరిగింది అని చాలా తప్పుడు ప్రచారం చేస్తున్నారు. పిఆర్పిలో ఓన్లీ గ్రోత్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. గ్రోత్ ఫ్యాక్టర్స్ లోపలికి వెళ్ళి ఉన్న కార్టిలేజ్ని కాపాడొచ్చు, లేకపోతే కొద్దో గొప్ప పెంచొచ్చు. కానీ కంప్లీట్ రీజనరేషను మిల్లీమీటర్లో థిక్నెస్ పెంచిందనేది పూర్తి తప్పు. వాళ్ళు ఏం చేస్తారా అంటే ఈ మోకాలు చుట్టూ జెనికులార్ నర్వ్స్, నొప్పిని ఏదైతే మన బ్రెయిన్కు తీసుకుపోతుందో నరము, దాన్ని ఆర్ఎఫ్ఏ రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్తో కాల్ చేస్తారు.
ఓకే.
ఇది కాల్చిన తర్వాత ఈ నరాలు మళ్ళీ 8 నెలల కొత్త వచ్చేస్తాయి. సో పెయిన్ మళ్ళీ 8 మంత్స్కు వచ్చేస్తుంది.
ఓకే. ఆహా.
ఈ ఏదైతే పిఆర్పి వేశారో అది వర్క్ చేయొచ్చు, చేయకపోవచ్చు. బట్ ఏమవుతుందిరా అంటే ఈ లోపల నరాలు చనిపోవడం వల్ల నొప్పి స్పర్శ లేకపోవడం వల్ల, అంటే బ్రెయిన్కు తెలియదు లోపల డ్యామేజ్ కంటిన్యూ అవుతూ ఉంటుంది, కానీ ఈ స్పర్శ పైకి వెళ్ళదు కాబట్టి మనకు ఆ నొప్పి పోయినట్టుగా ఉంటుంది. తర్వాత బోన్ మ్యారో ఆస్పిరేషన్ కాన్సన్ట్రేట్ అని ఉంటుంది ఒకటి, అది కూడా బయోలాజిక్ ట్రీట్మెంట్ అంటాం. బయోలాజిక్స్ అంటే సింపుల్ కాన్సెప్ట్, మన శరీరంలోని ద్రవాన్ని తీసుకొని మనకు ట్రీట్మెంట్ ఇవ్వడాన్ని బయోలాజిక్స్ అంటాం. ఆ వాటిలో వచ్చేది PRP, ILRA, bone marrow aspiration concentrate ఇవన్నీ అన్నమాట. సో బోన్ మ్యారోలు ఏముంటాయంటే స్టెమ్ సెల్స్ ఉంటాయి, గ్రోత్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. సో ఇది పోయి మనకు కావాలంటే డ్యామేజ్ అయ్యే కార్టిలేజ్ని స్టెమ్ సెల్స్ మూల కణాలు ఉంటాయి.
ఓకే.
మూల కణాలు 2 రకాలు, totipotent, adult mesenchymal stem cells. Totipotent అంటే మీరు ఎంటుకలు పోయినా ఎంటుకలు వచ్చేస్తాయి, అది బ్యాన్, ఎవరు చేయడం లేదు, ఎందుకంటే FDA దానికి అలౌడ్ లేదు. అదే మీరు మీ అడల్ట్ మీసన్ స్టెమ్ సెల్స్ అయితే అది వాడచ్చు, దాంతో మనము ఇంజెక్షన్ వేసి చేయొచ్చు. అది కూడా ICMR, Indian Council of Medical Research యొక్క రూల్స్ని మనం పాటిస్తేనే అది వేస్తే అది దానివల్ల ఇంప్రూవ్మెంట్ ఉండొచ్చు.
ఏది కూడా ఇంతవరకు ఇది పర్ఫెక్ట్ ట్రీట్మెంట్ ఇంజెక్షన్స్ వల్ల అనేది లేదు.
అంటే కొంతవరకు మాత్రమే దాన్ని పోస్ట్ పోన్ చేయడానికి అవకాశం
ఉండొచ్చు. ఇప్పటికి మేము ఈ ఇంజెక్షను ప్లెయిన్ పిఆర్పి అంటే జెనికులా ఈ రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ ఇవ్వకుండా వేసాము. 20,000 మెంబర్స్ పైన వేసాము. వాళ్ళల్లో చాలా మందికి తగ్గింది, కొందరు తగ్గ కూడా తగ్గలేదు, అది కూడా చెప్తాం, ఎందుకంటే మన రికార్డ్స్ ఉన్నాయి. ఇంకోటి ఇల్రా ఉంటుంది, ఇంటర్లుకిన్ రిసెప్టర్ యాంటగోనిస్ట్, అది ఒక లేటెస్ట్ ట్రీట్మెంట్. దాంట్లో రక్తం తీసి 30 minutes body temperature incubators వస్తాయి, అక్కడ ఇంక్యుబేట్ చేసి దాని నుంచి మనము బ్లడ్ తీసుకుంటాము. దాంట్లో ఇంటర్లుకిన్ రిసెప్టర్ యాంటగోనిస్ట్ తీసుకొని మోకాళ్ళు గుర్రాలు వేసేవాళ్ళు. ఇది జర్మనీలో దీని పేరు ఆర్థోకైన్ అంటారు, అది కూడా ఉందన్నమాట ఒక ట్రీట్మెంట్. సో ఇట్లాంటి చాలా రకాల ఓజోన్ ఉంది. ఆ ఓజోన్లో నేసెంట్ ఆక్సిజన్ వచ్చి లోపల హీల్ చేసే ఛాన్స్ ఉంది. But using ozone for medical purpose is a crime in America. But India, European countries, కొంచెం ఏషియన్ కంట్రీస్ వాడుతున్నారు. That is allowed here. Ozone societies కూడా ఉన్నాయి ఇండియాలో. సో వాళ్ళు ఇవన్నీ చెప్తారనమాట. ఇవి different types of treatment modalities. ఇంకోటి కామన్ స్టీరాయిడ్స్ వేస్తారు. స్టీరాయిడ్స్ FDA approval ఉంది, చాలా మంది వేస్తారు. కానీ స్టీరాయిడ్స్ వల్ల ప్రమాదం ఏముందంటే నొప్పి మీకు 4 డేస్లో 1 వీక్లో తగ్గిపోతుంది, తిరిగి వచ్చేటప్పుడు డబల్ అయి వస్తుంది అనమాట. నొప్పి పగబట్టి వస్తుందని చెప్తాం. ఇంకో ఛాన్స్ ఇంకొక డ్రాబ్యాక్ ఏంటంటే స్టీరాయిడ్స్ కొంచెం స్టెరిలిటీ లేకుండా వేస్తే ఇన్ఫెక్షన్ ఛాన్స్ కూడా ఉంటుంది. Infection is the deadliest complication for
అంటే అదర్ ఆర్గాన్స్ కూడా దెబ్బతీసే అవకాశం ఏమైనా ఉంటుందా ఆ స్టెరాయిడ్స్?
ఆహా, లోకల్ are regional steroids బాడీలోకి వెళ్ళవు కాబట్టి డ్యామేజ్ అయ్యే ఛాన్స్ చాలా తక్కువ. మనం ఎప్పుడైతే ఓరల్గా లేదా పేరెంటల్ అంటే ఐవి లేకపోతే ఐఎంగా వాడితే తప్ప స్టీరాయిడ్స్ అవి శరీరం అంతా పాకి వేరే ఆర్గాన్స్ డ్యామేజ్ అయ్యి కుషింగాయిడ్ సిండ్రోమ్ అటువంటి కండిషన్స్ వచ్చి ఎముకలు వీక్ అయ్యి వేరే ఆర్గన్ డ్యామేజ్ ఛాన్స్ ఉంది, షుగర్ రావడము అటు ఉండొచ్చు.
సో ఈ నీ పెయిన్స్ వచ్చేటప్పుడు ఇది అరిగిపోయింది అని మనకి ఎలాంటి సిమ్టమ్స్ ద్వారా తెలుసుకునే అవకాశం ఉంటుంది?
పూర్తిగా అరిగిపోయిందనడానికి సింపుల్ క్లినికల్ సిమ్టమ్స్ కాళ్ళు వంకర పోతాయి చాలా మందికి, కొందరు వంకర పోవు. తర్వాత మనము మోకాలు పట్టుకొని మడవండి అని చెబితే క్రెపిటస్ వినిపిస్తుంది, దాన్ని బోనీ క్రెపిటస్, కరకర అనే శబ్దం. అది వినిపించిందిరా అంటే క్లినికల్గా మనము అది అరిగిందని చెప్పొచ్చు. బట్ మనం ఆల్వేస్ క్లినికల్లీ కాకుండా రేడియోలాజికల్ అసెస్మెంట్ చేసి ఎముక అరిగిందా లేదా అని చూడడానికి ఎక్స్రే తీస్తాం. Standing or weight bearing x-ray, నిలబడి ఎక్స్రే తీస్తాం. నిలబడిన వాళ్ళకు ఇంకా పడుకోబెట్టి తీయాల్సిందే. నిలబడి ఎక్స్రే తీసి ఎంత అరిగిందో ఆ 4 స్టేజ్ల్లో దాన్ని బట్టి నేను చెప్పాను కదా, stage 1, stage 2 injections, physiotherapy, stage 3, stage 4. So alternate treatments ఆలోచించాలి. నీ రీప్లేస్మెంటా లేకపోతే HTO, high tibial osteotomy, ఇట్లాంటి సర్జరీస్ ఉంటాయి. అంటే మోకాళ్ళు మార్పిడి చేయకుండా ఎముకను కట్ చేసి బరువు అనే భాగాన్ని ఎక్కడ పడుతుంది మోకాళ్ళు అనేది సైడ్కు అంటే బాగా మిగిలి ఉన్న భాగాన్ని పడేటట్టుగా చేసి ట్రీట్మెంట్స్ ఉన్నాయన్నమాట.
అంటే బాగా ఒబేస్ ఉండేవాళ్ళు, అలాగే డయాబెటీస్ అండ్ బీపీ ఇలాంటివి అన్కంట్రోల్గా ఉండేటప్పుడు మరి సర్జరీకి అసలు మీరు సజెస్ట్ చేస్తారా? సో బిఫోర్ that అసలు ఎలాంటి ఎగ్జామినేషన్స్ చేస్తారు సర్జరీకి బిఫోర్?
సర్జరీ బిఫోరు మనం యూజువల్గా కోమార్బిడ్ కండిషన్స్ ఉంటాయన్నమాట. అంటే వాళ్ళకి బీపీ, షుగరు, థైరాయిడ్, గుండె సమస్యలు, పక్షపాతము ఇట్లాంటి ఏమన్నా ఉంటే చూసుకోవాలి. అంటే ఈ పేషెంట్ మనకు ఆపరేషన్ చేయడానికి ఫిట్టా కాదా ఒకటి, ఆపరేషన్ చేసిన తర్వాత నడవగలుగుతుందా లేదా, చేసిన తర్వాత సక్సెస్ అనేది ఉంటుందా లేదా, ఈ రెండు చూసుకోవాలి ఎప్పుడు డాక్టర్. బిఫోర్ సర్జరీ వాళ్ళకు మేము వివరిస్తామన్నమాట. షుగర్ ఉంటే అది కంట్రోల్ చేసే చేయాలా, ఎక్కువ ఉంటే చేయలేము, అది కంపల్సరీ కంట్రోల్ చేయాలా. ఒబిసిటీ అంటే obesity, normal obesity, morbid obesity. Morbid obesity అంటే ఇంకా వాళ్ళలో ఆపరేషన్ చేసిన మత్తు వల్ల కూడా ప్రాణానికి ప్రమాదం జరగచ్చు. సో అది అసెస్ చేసి వాళ్ళు ఫిట్టా కాదా అని చూసుకొని, చాలా మందికి ఒబిసిటీ ఉన్నా చేస్తాము, కాకపోతే ఎక్స్టెన్షన్ రాడ్స్ వేసుకొని చేస్తాము లైఫ్ ఎక్కువ రావడానికి ఇట్లా. తర్వాత బీపీ, ఇంకా వేరే గుండె సమస్యలు ఉంటే 3 డేస్ బిఫోర్ వాళ్ళు వాడే గుండె సమస్య మందులు ఆపి, దాని తర్వాత మనం ఆప్ టైంలో వేరే ఇంజెక్షన్స్ ఇచ్చి వాళ్ళకి సర్జరీ చేస్తాము. ఒకరు సడన్గా నిన్న మొన్న స్టంట్ వేసుకున్నారంటే స్టంట్ వచ్చేసి 2 టైప్స్ ఉంటాయి. కొన్ని 3 మంత్స్ తర్వాత చేయొచ్చు, కొన్ని 6 మంత్స్ తర్వాత, 9 మంత్స్ తర్వాత చేయొచ్చు. అంటే ఎపిథిలైజేషన్ ఆఫ్ the stunt కావాలి, లోపల ఇంకార్పొరేట్ అయిపోవాలి వెజల్లో అది. సో అవి మనం చూసుకొని అసెస్ చేసుకొని పోవాలి. కొందరికి ఏందిరా అంటే మోకాళ్ళ మార్పిడి చెయ్యకముందు మక్కి, యాంకిల్ రెండు బాగుండడు చూసుకోవాలి. ఆ రెండు బాగా లేకపోతే ఇది కష్టమవుతుంది మోకాళ్ళ మార్పిడి.
ఎందుకని?
ఎందుకంటే గెయిట్ అనేది మారిపోతుంది వాళ్ళల్లో. మనం మక్కి నుంచి యాంకిల్ గీత గీస్తే అది ఫుజిసావా పాయింట్ ద్వారా పోవాలి. ఫుజిసావా పాయింట్ అంటే ఈ సెకండ్ లైన్ అనమాట. ఈ లైన్ ద్వారా పోవాలి ఈ సైడ్ నుంచి.
ఓకే.
సో అది మెయింటైన్ చేయాలి సర్జరీలో కూడా మనం. అట్లా లేదురా అంటే మనము సర్జరీ ఫెయిల్ చేసుకున్నట్టు అవుతుంది. సో ఇవన్నీ అసెస్ చేయాలి, one joint above, one joint below.
ఓకే.
లేదురా అంటే మనం ఫెయిల్ అయిపోతుంది.
సో ఇప్పుడు ఓపెన్ సర్జరీ అనేటప్పుడు ఖచ్చితంగా కొత్తగా మనకి ఇంప్లాంట్స్ వచ్చాయి, ఇంప్లాంట్స్ పెడుతున్నారు, సర్జరీ చేస్తున్నారు, కొంతవరకు సక్సెస్ అవుతుంది, ఓకే. బట్ వెరాజ్ ఓపెన్ సర్జరీకి వచ్చేటప్పటికల్లా అది ఎప్పుడు రికవరీ టైం చాలా ఎక్కువ తీసుకుంటుంది. కొంతమంది పర్ఫెక్ట్గా నడవగలుగుతారు కొంత తొందరగానే, కొంతమంది రికవరీ టైం చాలా లేట్ అవుతుంది, ఇవన్నీ భయపడుతూ ఉంటారు. సో వీటికి చెక్ పెడుతూ ఇప్పుడు అత్యాధునికంగా అందుబాటులోకి వచ్చినటువంటి చికిత్సా పద్ధతులు ఏంటి?
రోబోటిక్స్లో ఏం చేస్తామంటే ఇంతకుముందు ట్రెడిషనల్ మెథడ్లో కొంచెం ఎక్కువ కోసేవాళ్ళు, వంకర ఎక్కువ ఉంటే ఇంకా కొంచెం ఎక్కువ కోసి సాఫ్ట్ టిష్యూని ఎక్కువగా ఓపెన్ చేసేవాళ్ళు. ఒక మనిషికి నొప్పి వస్తుంది అంటే ఎముకనా లేకపోతే మాంసమా, మజిల్సా అంటే muscles have more pain than bone.
ఓకే.
సో బోన్ ఇది ఎముక విరిగినా కూడా ఎవరికన్నా అది కదలడం వల్ల చుట్టూరు ఉన్న మాంసాన్ని గుచ్చడం వల్ల దాంట్లో ఉన్న నర్వ్స్ వల్ల పెయిన్ ఎక్కువ ఉంటుంది, అంతే తప్ప ఎముక యాజ్ సచ్ విరిగి రాదు. అందుకే ఎప్పుడైతే మన ఎముక విరిగిందో దాంట్లో రాడ్ వేసి స్టెబిలైజ్ చేసేస్తే నొప్పి పోతుంది. మనం ఎముక అతికించడంలే, కానీ రాడ్ వేసి కదలకుండా పెట్టేసినాం కాబట్టి నొప్పి పోతుంది, అంటే అది గుచ్చుకోదు. సో రోబోటిక్స్లో ఏం చేస్తారా అంటే మినిమల్ ఇన్సిషన్, చిన్న ఇన్సిషన్, ఓపెన్ లాగే ఉంటుంది బట్ తక్కువ ఇన్సిషన్, తక్కువ సాఫ్ట్ టిష్యూని కట్ చేస్తాం, తక్కువ బోన్ని కట్ చేస్తాం.
ఓకే.
సో దీనివల్ల ఏమిరా అంటే మాంసాన్ని తక్కువ డ్యామేజ్ చేస్తే తక్కువ వెజల్స్ డ్యామేజ్, తక్కువ నర్వ్ డ్యామేజ్ జరిగి రక్తప్రసరణ బాగుండి నర్వ్స్ ఎక్కువ డ్యామేజ్ కాలేదు కాబట్టి ఇన్ఫెక్షను రాదు, మీకు రికవరీ ఫాస్ట్ ఉంటుంది, నొప్పి తక్కువ ఉంటుంది. అదే ఓపెన్ మెథడ్లో సాఫ్ట్ టిష్యూ ఎక్కువ ఓపెన్ చేయాలా, బోన్ ఎక్కువ కట్ చేయాలా అకార్డింగ్ టు జిగ్స్. ఇప్పుడు ఇదేంద్రా అంటే ఇప్పుడు ఇంతకుముందు ఏం చేసేవాళ్ళు ఆపరేషన్ ట్రెడిషనల్ మెథడ్లో అంటే మనము చిప్పను బట్టి ఎముకని కట్ చేసేవాళ్ళు. ఇప్పుడు రోబోటిక్స్తో ఎముకను ఎంత కట్ చేస్తే దాన్ని బట్టి చిప్పలు అమర్చేవాళ్ళం, అంటే ఆ టైప్ ఆఫ్ చిప్పలు వచ్చింది. దాంట్లో లేటెస్ట్ ఎదురా అంటే ఈ Velys Johnson and Johnson robo.
Okay.
దానిలో చిప్పలు ఏమంటే సైజు ఆల్టర్ ఎంతన్నా చేసుకోవచ్చు మనం. ఈ పాలి అంటాం, this is the poly. ఈ పాలి అనేది ఈ మెటీరియల్ ఇంపార్టెంట్. ఇదంతా అందరూ చాలామంది చెప్తారు ఆక్సీనియము, niobium nitrate, gold colour, gold అంటే నయోబియం నైట్రేట్, ఇవన్నీ లోపల ఉండేది మాత్రం ఒకటే టైటానియము, కోబాల్ట్ క్రోమ్, దాని మీద పూతలు అవి. సో పూతలు మనం వాడం, ఎందుకంటే పూతలు ఎప్పుడోసారి పోతుంది, లేకపోతే సరిగ్గా రాకపోవచ్చు.
ఓకే.
సో వేరే వాళ్ళు చేస్తున్నారు, but we won't prefer coated implants.
ఓకే. Okay.
ఇది మెయిన్. ఇది ఎంత మంచిది వేయించుకుంటే మనం మెటీరియల్ అంత బాగా లైఫ్ వస్తుంది. సో అట్యూన్లో ఉండేది ఏమరా అంటే AOX material. So వాళ్ళ కంపెనీ ఏం చెప్తుంది అంటే 30 years life వస్తుందని చెప్తుంది. So that is one of the best implants. So రోబోతో advantage ఏమంటే తక్కువ కోత, తక్కువ సాఫ్ట్ టిష్యూ డ్యామేజ్, తక్కువ మాంసం damage, so fast recovery. Main important accuracy. ఇప్పుడు సాధారణంగా నా కన్ను ఉన్నాయి, హెల్తీ పర్సన్ కళ్ళు ఎట్లుంటాయరా అంటే 80 Hz డిఫెక్ట్ని కనుక్కోగలుగుతాయి, 80 Hz దాని క్లారిటీ.
అది మైక్రో లెవెల్లో కూడా చూస్తుంది.
రోబో అయితే triple the time, 240 Hz దాని క్లారిటీ. అంటే చిన్న డిఫెక్ట్ ఉన్నా చెప్పు. ఇంకొకటి ఏమంటే ఓపెన్ మెథడ్లో 2 mm డిఫెక్ట్ కరెక్ట్ చేయగలుగుతాం. అదే రోబో అయితే 0.5 mm కూడా కరెక్ట్ చేసుకోవచ్చు మనం. అదే అడ్వాంటేజెస్ దాని. అక్యూరసీ 100% ఉంటుంది. అంటే
ఇక్కడ సార్, ఇప్పుడు రోబోటిక్ సర్జరీ అనగానే చాలామంది ఇప్పుడు చూస్తున్న ప్రేక్షకులు అనుకుంటారు, సో రోబోస్ ఏమైనా ఇక్కడ సర్జరీ చేస్తుందా, ఇందులో డాక్టర్ పాత్ర ఏముంటుంది, ఈ డౌట్స్ ఉంటాయి.
ఎస్ ఎస్ కొందరు ప్రచారం అట్లే చేస్తున్నారు, రోబోట్ బొమ్మలు పెట్టి రోబో చేసినట్టుగా.
యాక్చువల్లీ అక్కడ జరుగుతుంది ఏంటి?
That is all fake. Robotic assisted knee replacement అనేది బెస్ట్ అనమాట. 2 టైప్స్ ఆఫ్ రోబోట్స్ వస్తాయి.
ఒకటి కంప్లీట్ రోబో ఆటోమేటిక్ టైప్, ఒకటి రోబో అసిస్టెడ్. ఆటోమేటిక్ టైప్లో మనం దానికి ఒక అసెస్మెంట్ ఇస్తాము, ఇంత వంకర ఉంది, ఇంత కట్ చేయనేసి మనం పక్కన నిలబడతాము, అది కట్ చేసుకుంటా పోతూ ఉంటుంది. దాని తర్వాత మనకు ఒక అసెస్మెంట్ చిప్పలు కూర్చోబెడతాం. దాంట్లో ప్రమాదం ఏంటంటే అంటే కొందరు అనుకోవడం ఏమన్నా మనం పక్కన నిలబెడితే అది కట్ చేసుకుంటా నరాల్ని కట్ చేస్తాదేమో, అది జరగదు, రేరెస్ట్ ఛాన్స్. కానీ సేఫ్ సైడ్ ఏమరా అంటే robo assisted surgeries are always best. అది మన కంట్రోల్లో ఉంటాయి, మన చేత్తోనే చేస్తాం. రోబో అనే ఒక బొమ్మలాగా వచ్చి మనమే ప్రోగ్రామ్ చేయాలా, మనమే అసెస్ చేయాలా.
మీరే ప్రోగ్రామ్ చేస్తారు,
రోబో డాక్టర్ ఇద్దరు కలిసి ఎంత కరెక్ట్ చేయాలా, ఎంత కట్ చేయాలనేది అసెస్ చేసుకొని దాని తర్వాతే కట్ చేస్తాం. వర్క్ అంతా మన హ్యాండ్లోనే ఉంటుంది, మన కంట్రోల్లోనే ఉంటుంది. సో దీంతో ఏమవుతుందిరా అంటే మనకు డ్యామేజ్ లేదా వేరే ఏమన్నా కాంప్లికేషన్ జరిగే ఛాన్స్ 0%. సో రోబో అనేది ఏం చెయ్యదు, మనమే చేస్తాము with the help of robotic knowledge. అది హెల్ప్ చేస్తుంది, మనకు అసెస్మెంట్ ఇస్తుంది, మనం దాన్ని కరెక్ట్ చేసి కూడా మనమే. అది ఇంత డిఫెక్ట్ చూపిస్తే మనం ఇంత డిఫెక్ట్ కట్ చేస్తామంటే అది మాత్రమే కట్ చేస్తుంది, మనమే కట్ చేస్తాం.
ఓకే ఓకే. సో దీని సక్సెస్ రేట్ అనేది ఎలా ఉంది సార్? అండ్ రికవరీ టైం ఎంతవరకు ఉంటుంది? అంటే ట్రెడిషనల్ సర్జరీతో కంపేర్ చేసినప్పుడు ఈ రోబోటిక్ సర్జరీ ఎలా ఉంటుంది?
ట్రెడిషనల్ మెథడ్తో రికవరీ కొంచెం లేట్గా ఉంటుంది, ఎందుకంటే సాఫ్ట్ టిష్యూ ఎక్కువ కట్ చేస్తాం కాబట్టి హీలింగ్ టైం కూడా పెరుగుతుంది. కొంచెం సాఫ్ట్ టిష్యూ పెరుగుతా హీల్ అవుతా రావాలా. ఇది ఎట్లా అంటే ఒక చీర ఆరేస్తే గంట కారింది, పదేస్తే గంట కాటు ఉండదు. సో సాఫ్ట్ టిష్యూ ఎంత డ్యామేజ్ చేస్తామో అంత టైం పడుతుంది. సో తక్కువ కట్ చేస్తే తక్కువ టైం సెట్ అయిపోతుంది అట్లా. సో రెండో పాయింట్ ఏమరా అంటే రికవరీ అనేది ఈ నర్వ్ డ్యామేజు మజిల్ డ్యామేజ్ తక్కువ కాబట్టి ఈరోజు ఆపరేషన్ రేపు నడిపించేస్తాం. కొందరు చెప్తారు ఆపరేషన్ చేసి వెంటనే బాత్రూమ్ పోయినాను, గంటలో పరిగెత్తినాను, ఇవన్నీ అబద్ధాలు. ఎవరికైనా మత్తిస్తే వాళ్ళు 24 అవర్స్ పడుకొని ఉండడం ఉత్తమం. కొందరు ఎపిడ్యూరల్ అనస్థీషియా చేస్తారు, బట్ కొన్నిసార్లు ఆ రిలాక్సేషన్ రాకపోతే కాంప్లికేషన్స్ చూడొచ్చు. సో రికవరీ అనేది రోబోటిక్తో ఫాస్ట్గా ఉంటుంది, ట్రెడిషనల్ మెథడ్తో లేట్గా ఉంది. But time tested procedures are all successful అంటే ట్రెడిషనల్ మెథడ్సే అని చెప్తారు. ఈ లేటెస్ట్ వచ్చినాయి కాబట్టి దీంతో సక్సెస్ రేట్ బాగానే ఉంది కాబట్టి ఇంకా ఫ్యూచర్లో కూడా రోబోటికే టేక్ ఓవర్ చేస్తుంది అనమాట సర్జరీస్ అన్ని.
సో ఎవరికి సజెస్ట్ చేస్తారు సార్? అందరికీ సజెస్ట్ చేయడానికి అవకాశం ఉంటుందా ఇది?
ఎస్, ఆఫర్డబిలిటీ ఎవరికి ఉందో అందరికీ రోబోటిక్ మనము చేయవచ్చు. ఈ పలానా వాళ్ళకి చేయలేము అనేది లేదు.
ఓకే
ఇప్పుడు ఒకప్పుడు మరీ ఎక్కువ వంకర ఉంటే చేయలేమేమో అనే భయం కూడా లేదు. ఇప్పుడు చిన్న కోతతో అందరికీ చేసేస్తా ఉన్నాము.
ఓకే. సో ట్రీట్మెంట్ తర్వాత ఆఫ్టర్ ట్రీట్మెంట్ ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలని చెప్తారు?
యూజువల్లీ ఇప్పుడు లోపల చాలా మందికి వేసే భయం ఏమంటే చీమ పడుతుందేమో, మోకాళ్ళ మార్పు చేస్తే మా వాళ్ళకు చీమ పట్టింది, నడవలేక మంచాన పడిపోయినారు, ఇవి చెప్తారు.
ఇప్పుడు లోపల వేసే కుట్లు కూడా క్లోర్హెక్సిడిన్, డెటాల్ ఉంది కదా మంది, దాంట్లో ఉండే మెటీరియల్, ఈ కరోనాని చంపే మెటీరియల్ అదే. సో క్లోర్హెక్సిడిన్ మెటీరియల్ కుట్లు వచ్చినాయి. తర్వాత వచ్చేసి ట్రైక్లోరోసాన్, అది ఒక యాంటీబయాటిక్, ఆ కుట్లు వచ్చేసినాయి. సో ఇవి వాడటం వల్ల ఇన్ఫెక్షన్ ఛాన్స్ పూర్తిగా తగ్గిపోయింది. సో ఈ సిమెంట్ పెట్టి చేస్తాం. ఇండియాలో అన్ని ప్రస్తుతానికి ఉండేది సిమెంటెడ్ టోటల్ నీ రీప్లేస్మెంట్స్. అమెరికాలో అన్సిమెంటెడ్ కూడా ఉన్నాయి, ఇప్పుడు వాళ్ళు చాలా చేస్తున్నారు, అది ఇంకా రాలేదు ఈ పక్కకు. ఈ సిమెంట్లో కూడా యాంటీబయాటిక్ ఉంటుంది. So infection chance zero, minimal.
okay.
వస్తే వేరే some other reasons మన patient sides or surrounding sides లేదా సర్జరీ టైం జరగచ్చు, కానీ యాజ్ సచ్ నిల్ అని చెప్తాం. సో ఇన్ఫెక్షన్ లేదు కాబట్టి మనం ఎవరికైనా చేయొచ్చు ఇది. రెండో పాయింట్, ఈ సర్జరీ తర్వాత రికవరీ అనేది ఇప్పుడు కొన్ని ప్లాస్టర్స్ వస్తాయి కుట్లేసిన తర్వాత. ప్లాస్టర్ వేసిన తర్వాత మనము స్నానం కూడా చేసుకోవచ్చు నెక్స్ట్ డే దాని మీద.
ఓకే.
సో ఇవన్నీ లేటెస్ట్ అడ్వాన్సెస్ అన్నమాట. సో లోపల మన అడక్టర్ బ్లాక్ ఇస్తాం, తర్వాత నర్వ్ బ్లాక్ ఇచ్చి.
అంటే యాజ్ యూజువల్గా వాళ్ళు లైఫ్ని లీడ్ చేయగలుగుతారా ఎప్పట్లానే, లేకపోతే కొన్ని ప్రికాషన్స్ అయితే తీసుకోవాలా?
ఎస్
ఇంతకు ముందు నేను పరిగెట్టేస్తాను, లేకపోతే ఇంకోటి ఏదో చేసేస్తాను, నాకు సర్జరీ అయిపోయింది కదా అని అలా.
ఎస్ ఎస్ కొందరు జాగింగ్ కూడా చేస్తారు, ప్రతిరోజు వాకింగ్ పోతారు, జాగింగ్ చేస్తారు.
ఓకే.
కొందరు కింద కూడా కూర్చుంటారు. ఇప్పుడు కొందరు వస్తారు మా దగ్గరికి, నేను ప్రేయర్ చేసుకోవాలా, నేను పూజ చేసుకోవాలా? Yes, definitely they go for prayer, నమాజ్ పోవచ్చు, చర్చ్ పోయి ప్రేయర్ చేసుకోవచ్చు. సో ఇన్సిషన్ మనము కొంచెం సైడ్లో తీసుకుంటే మోకాలు కింద ఆంచినప్పుడు ఆ ఇన్సిషన్ మీద పడదు కాబట్టి వాళ్ళు ప్రేయర్ కూడా చేసుకోవచ్చు. సో మూడు రకాలుగా అడ్వాంటేజ్. ఇప్పుడు వచ్చినటువన్నీ హై ఫ్లెక్షన్ నీస్ అనమాట, ఎక్కువ మడవచ్చు. సో వాళ్ళు కింద కూర్చుంటారు. సో ఈ ఇతనికి వచ్చేసి ఈ రైట్ నీ వచ్చేసి బాగా అరిగిపోయింది. సో అరిగిపోవడం వల్ల అతను కుంటుతా నడుస్తూ ఉన్నాడు. ఈయనకు మనం రోబోటిక్ నీ రీప్లేస్ చేసాము. సో ఇది second day. Second day he leg ఎంత స్ట్రైట్ అయిపోయింది అంత స్ట్రైట్ అయిపోయింది, నార్మల్గా నడుస్తున్నాడు.
ఓ అవును.
ఎప్పుడైనా సరే వంకర ఉందా లేదా చూడాల్సిన ముందు నుంచి కాదు, బ్యాక్ నుంచి.
ఓకే.
బ్యాక్ నుంచి చూస్తే మనకు వంకర కరెక్ట్గా పర్ఫెక్ట్ తెలిసిపోతుంది. So same patient, this is after 4 weeks అనమాట. సో 4 వీక్స్ తర్వాత ఇతను కింద కూడా కూర్చోగలుగుతాడు. సో ఇది advantage of robotic knee replacements. So కొందరు అడుగుతారు మెట్లు ఎక్కకూడదన్నారు, దిగకూడదన్నారు. సో అది కూడా అవసరం లేదు. చూడండి, ఇతను దిగుతాడు కూడా, మెట్లు దిగుతాడు, మెట్లు ఎక్కుతాడు.
ఎన్ని డేస్ తర్వాత సార్ ఇది? 4 days, 4 weeks?
4 weeks, 4 weeks, 4 weeks.
Okay.
So ఈ విధంగా చేసిన వాళ్ళు, రోబోటిక్ చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు మన దగ్గర. ఇతను కాల్ చేసాము, సో అతను కూర్చుంటాడు. సో వీళ్ళందరూ కూర్చుంటారు. ఇతను స్క్వాట్ కూడా చేస్తాడు. This was before surgery అనమాట. సర్జరీ చేయకముందు
ఓ చాలా లీన్గా ఉంది ఒక లెగ్.
వంకర కూడా ఉంది. ఇతను నాటుకట్లు కట్టించేసి చీమ్ పట్టించుకున్నాడు. సో ఫస్ట్ యాంటీబయాటిక్స్ పెట్టి చీమ్ తగ్గించి దాని తర్వాత సర్జరీ చేసినాము.
ఆహా.
సో ఇది సర్జరీ చేసిన తర్వాత కానీ ఇది అలో చెయ్యము, వద్దని చెప్తాం. నువ్వు లైఫ్ రావాలరా అంటే మనము ఈ చిప్ప మీద ఎక్కువ ప్రెషర్ వేయకూడదని చెప్తాం.
సో వీళ్ళు బాత్రూమ్స్ అది యూస్ చేసేటప్పుడు కూడా ఇండియన్ బాత్రూమ్స్ కాకుండా వెస్ట్రన్ యూస్ చేయాలి.
వెస్ట్రన్ స్టైల్ ఆఫ్ కొమోడ్సే యూజ్ చేయాలి వీళ్ళు.
సో ఫైనల్లీ మీరు ఏం సజెస్ట్ చేస్తారు? ఈ రోబోటిక్ సర్జరీ చేయించుకోవాలి, robotic assisted knee replacement surgery ఎవరైతే చేయించుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి ఏం సజెస్ట్ చేస్తారు? అట్ the same time ఏంటంటే ఈ ఆస్టియో ఆర్థరైటిస్ ఎర్లీగా రాకుండా ఉండేందుకు ఎలాంటి ప్రివెంటివ్ కేర్ తీసుకోవాలి కూడా?
So first prevention is always better than cure. అది ప్రతి డాక్టర్గా అది మా బాధ్యత. ఎందుకంటే మందులు తక్కువ వాడాలని చెప్తాం కానీ బాగా మందులు వాడు మాకు ఎక్కువ సంపాదించి ఎవరు చెప్పరు.
Yes.
Yes. So commercial type of business or profession is always dangerous. So prevention is of better than cure కింద ప్రతి ఒక్కరు everybody so who are having diet, ఈ ఫాస్ట్ ఫుడ్స్ తగ్గించేసి, తర్వాత గ్లైకేటెడ్ ఫుడ్స్ అంటే గ్లూకోజ్ ఎక్కువ ఉన్న, షుగర్ ఎక్కువ ఉన్న ఫుడ్స్ తగ్గించేసి, regular exercise, then balance diet, fat ఇంత, ప్రోటీన్స్ ఇంత, విటమిన్ ఇంత, కార్బోహైడ్రేట్ ఇంత, ఇవి ఉన్నట్టు చూసుకొని ఆహార అలవాట్లు మార్చుకొని స్ట్రెస్ తగ్గించుకోవాలి ఫస్ట్. స్ట్రెస్ ఎంత తగ్గిస్తే గ్లైకోజిలేషన్ అంత తగ్గుతుంది. అంత తగ్గితే మన గ్లూకోజ్ లెవెల్ తగ్గుతుంది బాడీలో. గ్లూకోజ్ లెవెల్ తగ్గితే మన బాడీ అంతా హెల్తీగా ఉంటుంది.
Yes.
So avoid sugars, avoid much salt, avoid more carbohydrates. So avoid fast and junk foods, alcohol, తర్వాత smoking is very bad thing, chewing gutka, తర్వాత ఈ తంబాకు, ఇవన్నీ causes more damage to the cartilage. Cartilage ఒకసారి పోతే తిరిగి రాదు. So there is no regeneration for hyaline cartilage. Only one drug is under trials, దాని పేరు స్ప్రిఫెర్మిన్. స్ప్రిఫెర్మిన్ అనే ట్యాబ్లెట్ ట్రయల్స్లో ఉంది అమెరికాలో. అది వస్తే మోకాల్లో గుజ్జును రీజనరేట్ చేయవచ్చు. అది లేటెస్ట్ ఇప్పుడు ఉండేది.
Okay.
So always have balance diet, less stress. స్ట్రెస్ని పోవడం ఇంపాసిబుల్ ఇప్పుడున్న జనరేషన్లో. Good diet, regular exercise. So ఈ నాలుగు కంపల్సరీ మెయింటైన్ చేస్తే మంచిది. షుగర్ ఉన్న వాళ్ళు 180 లోపల ఎప్పుడు మనము 30 లేపి 2 అవర్స్ తర్వాత చెక్ చేస్తే, తిన్న ఆహారం తిన్న తర్వాత 180 లోపల ఉంటే that is very good control. BP రెగ్యులర్గా ట్యాబ్లెట్స్ తీసుకొని దాన్ని కంట్రోల్లో పెట్టుకొని, దాని తర్వాత వేరే ఏదైతే మనకు వేరే డ్రగ్స్ ఉంటాయో లిమిటెడ్గా చేసుకొని తగ్గించుకుంటా వస్తే మనకు సైడ్ ఎఫెక్ట్స్ తగ్గి బాగా ఆరోగ్యంగా ఉండే ఛాన్స్ ఉంటుంది. So health is wealth. If the longer you live, the longer you earn, the more you earn, the more happy you lead, the more happy support you will be there for your family.
Yes.
So ఇది ఇంపార్టెంట్. ఇంకా అరిగిన తర్వాత ఏం చేయలేం. అరిగిన తర్వాత ఆల్వేస్ the latest, ఎవరైనా సరే లేటెస్ట్ పోవడమే. So go for robotic knee replacement. అది.
Thank you sir, thank you so much. Knee problems తోటి.